హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు రాలేదని చాలామంది బాధపడుతున్నారు కదా. సో వారందరి కోసం అయితే ఈ రోజున గొప్ప శుభవార్త. అంటే మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా మనకైతే 4000 రూపాయలు ఒంటరి మహిళలకి, అలాగే వృద్ధులకి, వికలాంగులకి 6016 రూపాయలు విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. మొత్తానికి వచ్చేసి మనకి కొత్త సంవత్సరంలో ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎంతమంది పెన్షన్స్ అనేది క్యాన్సిల్ అయ్యాయి అనే విషయం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొన్ని ముఖ్యమైన అంశాల గురించి మనకి సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. అప్డేట్ ఎంతో మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే మీకు రావాల్సిన ఈ మంత్ అమౌంట్ ఎందుకు ఇప్పుడు దాకా రాలేదు అనే విషయాలు కూడా మీరైతే తెలుసుకోవచ్చు. ఏ రోజున వస్తుందో మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందండి. సో వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ఛానల్ని కొత్తగా చూసే మన ఆసరా పెన్షన్దారులు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా చేయూత పథకం ద్వారా 3 లక్షల మందికి వచ్చేసి దాదాపు ఇవ్వడానికి అయితే మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. గత ప్రభుత్వంలో చూసుకుంటే దాదాపు మనకి 2,70,000 మంది ఉన్నారు. ఈ సంవత్సరం విద్యలో 30,000 మంది అయితే పెరగడం అయితే జరిగిందండి. 30,000 మొత్తానికి 3 లక్షల మందికి వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులకి 6016 రూపాయలు, వృద్ధులకి 4016 రూపాయలు ఏ రోజున ఖాతాలో పడతాయని చాలామంది ఇప్పటికే ఎదురైతే చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఈసారి వచ్చేసి మనకైతే రేపు 5వ తారీఖు నుంచి 6వ తారీఖు లోపు మన తెలంగాణలో ఉన్న 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ అందరికైతే డబ్బులు అయితే వస్తుంది. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఈసారి కొంచెం లేట్ అయిపోయింది. గతంలో చూసుకుంటే మనకి 2వ తారీఖు లేదా 3వ తారీఖు వచ్చే అవకాశం అయితే ఉంది కదా పెన్షన్లు. సో ఈసారి మనకి 5వ తారీఖు నుంచి 6వ తారీఖు మధ్యలో అయితే వస్తుంది కాబట్టి మీరైతే టెన్షన్ తీసుకోవద్దు. అలాగే ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళకి మాత్రమే పెన్షన్ అయితే ఇస్తూ మిగతా వాళ్ళు ఎవరైతే మనకి గత ప్రభుత్వం ఉన్నప్పుడు అవినీతి ద్వారా వచ్చిన ఉన్నారో సభ్యులు, సో వాళ్ళందరి కోసం క్యాన్సిల్ చేస్తున్నట్టు మనకి సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. అర్హత కలిగిన వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారట. ఒక 11,000 మంది పెన్షన్దారులకైతే ఈ పెన్షన్స్ అనేది క్యాన్సిల్ చేస్తూ మనకైతే అప్డేట్ అయితే వచ్చిందండి. దీంట్లో వచ్చేసి వృద్ధులు చనిపోయిన వాళ్ళు అయితే ఉంటారు. దాంతోపాటు వచ్చేసి గత ప్రభుత్వం ద్వారా అవినీతి ద్వారా వచ్చిన వాళ్ళు అయితే ఉన్నారు కదా. సో వాళ్ళందరి కోసం ఈసారి వచ్చేసి పెన్షన్ అనేది క్యాన్సిల్ అయితే చేస్తున్నారట. మనకి అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఒకవేళ మీకు అర్హత కలిగి ఉంటే మాత్రమే అప్లై అయితే చేసుకుని అలాగే ఈ పెన్షన్స్ అనేది పొందండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. మన ఆసరా పెన్షన్దారుల కోసం ఎలాంటి అప్డేట్ వచ్చినా అలాగే మనకి డబ్బులు పెంపు చేస్తున్నారా లేదా అనే విషయాలని మన ఛానల్లో నేను వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. కాబట్టి కొంచెం మీ సపోర్ట్గా నాకైతే ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు తప్పకుండా మన ఛానల్కి